హాయ్ హలో నమస్తే, welcome back to our channel Nihira collection అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అందరూ ఫెస్టివల్ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? ఓకేనా? ఇంకా ఈ రోజైతే మంచి ఫ్యాబ్రిక్తో మంచి బడ్జెట్ ఫ్రెండ్లో మీ ముందుకైతే మంచి శారీస్ అయితే నేనైతే తీసుకొని వచ్చేసానండి. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను వేర్ చేసిన శారీ కూడా అదే అండి. లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది చూడండి. మనకు వచ్చేసి బార్డర్ అనేది మ్యాంగోస్తో వచ్చింది, విత్ లీవ్స్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంది శారీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి కిందికి వచ్చేసి ఫ్రిల్స్ కూడా చాలా నీట్గా నిలుస్తాయండి. బ్లౌజ్ వచ్చే మనకి సారీ పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. మంచిగా పికాక్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ ఏ విధంగా ఉంది ఏంటి అనేది నేనైతే చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ మనం కలెక్షన్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? మన ఛానల్లో వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, ఫోన్పే are Google pay. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. అన్ని సీజెడ్ స్టోన్స్ చూసారా? సీజెడ్ స్టోన్స్ మంచి కెంపుస్ వచ్చేసాయి, చాలా బాగా ఉంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇలా డ్రాప్ రావడం వల్ల మంచి నీట్ ఫినిషింగ్తో ఉంది చూసారా? సీజెడ్స్ అయితే చాలా బాగుంది. వీటికి వచ్చేసి మనకైతే చిన్న ఇయర్ రింగ్స్ వచ్చాయి, ఎక్సలెంట్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంది. ఈ డ్రాప్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే ఉంది చూడండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే ఉంది. హెల్దీ నెక్ వాళ్ళకి కూడా మంచిగా కనుక థ్రెడ్స్ వస్తుందండి. ఇంకా పెట్టుకో కావాలి అంటే మనం పైకి కూడా టై చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకో, ఇలా అయినా లుక్ బాగుంటుంది, ఎలా అయినా పేర్ చేసుకోవచ్చు. ఇవి ఇది కిడ్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంది. మనం థ్రెడ్స్ ఉంది కాబట్టి అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ beautiful neck set with ear rings అయితే ఉంది. ఇంకా లేట్ చేయకుండా శారీ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఫస్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. శారీ వచ్చేసి గ్రీన్ కలర్, బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది మనకు వచ్చేసి. ఓకే, గ్రీన్ కలర్లో ఉంది శారీ. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా లోటస్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్, ఒక టూ ఇంచ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
పైన వచ్చేసి టూ ఇంచ్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి అయితే పళ్ళు పాట అండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. మంచి light weight budget friendly sari అండి. నెక్స్ట్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా లోటస్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగా లోటస్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. ఎక్స్ అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. మంచి గ్రీన్ కలర్ కూడా బాగుంది. చూసారా, ఇలా లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి. మనకి కింద వచ్చేసి బార్డర్ మనకి ఫైవ్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చేసింది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంది. అందరికీ తెలుసు డోలా సిల్క్ అంటే చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది. ఓకే, ఆల్ ఓవర్ శారీ మనకైతే ఈ విధంగా అంటే లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి. ఎక్సలెంట్గా ఉందండి. Budget friendly seven fifty free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. మనకు వచ్చేసి మంచిగా మధ్యలో జరీ లైన్స్తో వచ్చేస్తాయండి. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ కాదు, వేవింగ్తో వచ్చిన జరీ లైన్సే పోదు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఇచ్చేస్తాను నేను మీకైతే. ఓకే, మనకు వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇలా లైన్స్ వచ్చేసాయండి. చూసారా, లైన్స్ అయితే ఈ విధంగా వచ్చేసాయి. మనకి బ్లౌజ్ కూడా టూ సైడ్స్ కూడా బార్డర్ అనేది ఇచ్చారు. టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. మంచి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంది. మీరు ఇలా బ్లౌజ్ని కాంట్రాస్ట్గా పేరప్ చేసుకోవద్దు. ఇంకా లేదు వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్న ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ ఉంది. కలర్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే మనం చూసేద్దాం. ఓకే, వన్ మోర్ కలర్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఓకే, పింక్ కలర్ నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టైటిల్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసుకున్నాక ఆ తర్వాత బుక్ చేసుకోండి. ఓకే, చూసారా ఈ విధంగా ఉంది. Pink colour combination all over sari ఈ విధంగానే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఎల్లో కలర్ కాంబినేషన్ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. శారీ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ ఉంది. One more colour combination Rama green colour combination. ఏ కలర్ ఆ కలర్ సూపర్గా ఉన్నాయి, బ్రైట్గా ఉన్నాయి. మీరు యాజ్ టీజ్ వీడియోలో ఏవి చూపించానో ఆ విధంగానే ఉంటుంది. కలర్ డిఫరెన్స్ అయితే అస్సలు రాదు, ఎగ్జాక్ట్గా ఉంటుందండి. నేను ఏదైనా కలర్ డిఫరెన్స్ వస్తే మీకు వీడియోలోనే చెప్తాను, ఎగ్జాక్ట్గా ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ ఉంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. మనకి టైటిల్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను విత్ ఇన్ సెకండ్స్లోనే మీకు రిప్లై అనేది ఇస్తాను. వెంటనే మీకు అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాను. వెంటనే నెక్స్ట్ డేనే డిస్పాచ్ కూడా చేసేసాను. మీకు డిస్పాచ్ కూడా లేట్ అవ్వదు.
ఓకేనా? సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓకేనా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా వీడియో అనేది షేర్ చేయండి. Thank you for watching this video. Thank you. Bye.